ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. జ్ఞానమును ఉపాసించండి. జ్ఞానం ద్వారానే మనిషి ప్రపంచంలో సుఖం పొందుతాడు. దీని లోపం వలనే బంధనాలలో చిక్కకుని దుఃఖాన్ని పొందుతాడు. సంపూర్ణమైన జ్ఞానం కలవారితోనే విజయం వెంట వస్తుంది. జ్ఞానంలో దోషము వచ్చుట వలన, అపజయాల ఆధిక్యం వలన మనిషి దుఃఖితుడవుతాడు. ఈ ప్రపంచంలో జ్ఞానాన్ని మించిన పవిత్రమైన వస్తువేదీ లేదు. ఇది ఆత్మ యొక్క స్వాభావిక గుణము. భగవంతుడు జ్ఞానస్వరూపుడు. జ్ఞాన ప్రకాశం ద్వారా అజ్ఞానపు అంధకారం దూరమైనప్పుడే మనిషి జనన మరణాలు లేనకు వంటి ముక్తి మార్గపు యాత్రికుడు అవుతాడు. ఇటువంటి జ్ఞాని అయిన పురుషుడు అన్ని అవస్థల్లో తనను తాను భగవంతునికి అర్పించుకుంటాడు. మనం బాహ్య విషయాలలో ఏ సుఖాన్ని వెదుకుతామో నిజానికి అవి మనలోనే ఉన్నవి. ప్రపంచంలోని ప్రతి ఒక్క భావోద్వేగాలను పరీక్షించడం, సత్య అసత్యాల యథార్థాన్ని గుర్తించటం, మనకు ఉపయోగపడ వస్తువులను స్వీకరించటం, పనికిరాని వస్తువులను వదిలివేయడం, ఇవన్నీ జ్ఞానం ద్వారానే సాధ్యమవుతాయి. ఈ జ్ఞానం స్వాధ్యాయము మరియు సత్సంగంతో లభిస్తుంది. సిద్ధాంతాలను పఠించటం, అధ్యయనం చేయుట మరియు జ్ఞానుల సత్సంగం మరియు అనుకూలతలను పొందటం మనిషి జీవితాన్ని సరిచేయుటకు అత్యవసరం. ఏ సమాజంలో లేదా ఏ దేశంలో నిజమైన జ్ఞానుల సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటుందో ఆ సమాజం లేక దేశం అంతే అధికంగా ఆత్మోన్నతి జరుగుతుంది. అదే ఆశించిన లక్ష్యాన్ని చేరుకుంటుంది. అఖండ జ్యోతి పంతొమ్మిది వస్తాయన్నా.